పదహారేళ్ల రాజకీయ జీవితం, పదేళ్ల కాలంలో నాలుగు వరుస ఓటములు. అయినా న‌వీన్ యాద‌వ్ ఏనాడు రాజకీయాలు వదులుకోలేదు. ఓటములనే ఒక్కో మెట్టుగా చేసుకుని చివరికి విజయ తీరాలకు చేరాడు. నేడు ఉప ఎన్నికల్లో తెలంగాణ రాజకీయాల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా మారిన జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి విజయాన్ని ఖాయం చేసుకున్నాడు న‌వీన్ యాద‌వ్. తొమ్మిది రౌండ్లు పూర్తయ్యేసరికి ఇరవై మూడు వేల ఓట్ల మెజారిటీ దాటి గెలుపుకి దగ్గరయ్యాడు. న‌వీన్ యాదవ్ది సుదీర్ఘ పోరాటమని చెప్పాలి. పట్టుదలతో కూడిన రాజకీయ ప్రస్థానం. పదేళ్ల వ్యవధిలో నాలుగు సార్లు ఓటమి పాలైనా ఏమాత్రం నిరాశ చెందకుండా నియోజకవర్గ ప్రజలతో మమేకమై పనిచేశాడు. సరైన సమయంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం ఆయన విజయానికి సోపానాలయ్యాయి. ఓటమే మెట్టుగా ఎదిగిన న‌వీన్ యాద‌వ్ రాజకీయ ప్రస్థానం గురించి ఈరోజు మనం ఆయన రియల్ స్టోరీలో తెలుసుకుందాం. వల్లాల న‌వీన్ యాద‌వ్ నవంబర్ పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై మూడున చిన్న శ్రీశైలం యాదవ్ భారతీ గార్ల దంపతులకు జన్మించారు. ఆయన స్వస్థలం హైదరాబాద్లోని యూసఫ్ గూడ. బీఆర్ కంటే ఆర్కిటెక్చర్ చదివాడు న‌వీన్ యాద‌వ్. ప్రస్తుతం రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేస్తున్నారు. హైదరాబాద్లోని యూసఫ్ గూడలోనే నివాసం ఉంటున్నాడు. ఆయనకు భార్య, కుమారుడు ఉన్నారు. నవయువ ఫౌండేషన్ను స్థాపించి కొన్నేళ్లుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు ఆయన. ఆయన భార్య పేరు వర్ష యాదవ్, కుమారుడు అంష్ యాదవ్. ఆయన రాజకీయ జీవితానికి అతీతంగా ఆయన నవయువ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించాడు. దాని ద్వారా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజల్లో మంచి గుర్తింపు పొందారు. ఎలాంటి రాజకీయ పదవి లేకపోయినా ఈ యొక్క సంస్థను స్థాపించి కొన్ని వేల మందికి ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. న‌వీన్ యాద‌వ్ రాజకీయ జీవితం ఓటమితోనే మొదలైంది. ఆయన తొలిసారిగా రెండు వేల తొమ్మిదిలోని ఎంఐఎం పార్టీ నుంచి యూసఫ్గూడ డివిజన్ కార్పొరేటర్గా పోటీ చేశారు. కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మురళీగౌడ్ చేతిలో ఓటమి పాలయ్యారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తొలి అసెంబ్లీ ఎన్నికల్లో ఎంఐఎం తరపున జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో నలభై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై ఆరు ఓట్లు సాధించి టీడీపీ అభ్యర్థి విజయం సాధించిన మాగంటి గోపీనాథ్ తర్వాత రెండో స్థానంలో నిలిచారాయన. రెండు వేల పదిహేనులో మరోసారి ఎంఐఎం అభ్యర్థిగా రహమత్ నగర్ డివిజన్ నుంచి కార్పొరేటర్గా పోటీ చేసి ఓటమి చూశారు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ మద్దతు లేకుండా స్వతంత్ర అభ్యర్థిగా జూబ్లీహిల్స్ నుంచి బరిలోకి దిగారు. ఈ ఎన్నికల్లో ఆయన ఒంటరిగానే పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు ఓట్లు సాధించారు. ఆయనకు మంచి ఫేమ్, గుర్తింపు కూడా ఉంది నియోజకవర్గంలో. అయితే రెండు వేల ఇరవై మూడులో అప్పటి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు న‌వీన్. సరైన సమయంలో ఆయన తీసుకున్న నిర్ణయం రాజకీయంగా కీలక మలుపుగా మారింది. ఈ ఏడాది జూన్లో మాగంటి గోపీనాథ్ మరణంతో అనివార్యమైన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగారు న‌వీన్ యాద‌వ్. ఇప్పుడు విజయాన్ని సాధించారాయన.
తండ్రి శ్రీశైలం యాదవ్ రాజకీయాల్లో ఎదగాలని భావించినా ఆయన ఎదగలేకపోయారు. కానీ ఎన్నో ఏళ్ల శ్రమ తర్వాత శ్రీశైలం యాదవ్ కుమారుడు న‌వీన్ యాదవ్ ఎమ్మెల్యే అయ్యారు. చెప్పాలంటే ఈ విజయంతో తండ్రి ఉప్పొంగిపోతున్నారు. తాను అనుకున్న కల తన కుమారుడు నెరవేర్చాడంటూ ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. చెప్పాలంటే ఈ విజయం ఆ కుటుంబానికి ఒక ప్రత్యేకమైనదిగా చెప్పాలి. అందరూ కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు కుటుంబ సభ్యులు. ఇక నియోజకవర్గంపై ఆయనకున్న దశాబ్దాల పట్టు, కాంగ్రెస్ పార్టీపై పెరుగుతున్న ప్రజాభిమానం ఆయనకి చారిత్రాత్మక విజయాన్ని వైపు నడిపించాయనే చెప్పాలి. నాలుగు ఓటముల తర్వాత చివరకు విజయ తీరాలకు చేర్చాయి. కొన్నేళ్లు కష్టపడితే ఖచ్చితంగా ప్రతిఫలం వస్తుందనడానికి న‌వీన్ యాదవ్ రాజకీయ ప్రస్థానమే ఒక ఉదాహరణగా చెప్పాలి. జూబ్లీహిల్స్ అసెంబ్లీ బై ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసిన న‌వీన్ యాదవ్ తన ఎన్నికల అఫిడవిట్లో మొత్తం ముప్పై కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నట్టు వెల్లడించారు. అలాగే తనపై ఏడు క్రిమినల్ కేసులు నమోదై ఉన్నట్టు కూడా రిటర్నింగ్ ఆఫీసర్కు తెలియజేశారు. తన భార్య వర్ష యాదవ్ కూడా ఎనిమిది కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నట్టు ఆయన ప్రకటించారు. ఇక ఆయన పెట్టుబడులు చూస్తే Kasturi Naveen infrastructure private limited, Naveen Praveen developers private limited, Y J R infra and real estate. So ఇందులో ఆయన పెట్టుబడులు ఉన్నాయి. ఇక సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్ జిల్లాల్లో వ్యవసాయ భూములు, పలు స్థలాలు ఉన్నట్టు కూడా వివరించారు. ఇక వర్ష యాదవ్ ఆస్తులు కూడా సుమారు ఎనిమిది కోట్ల రూపాయలు ఉంది. బంగారం రెండు కోట్ల రూపాయలు, వెండి ఇరవై రెండు లక్షల రూపాయలుగా ఆయన వెల్లడించారు. ఇక అప్పులు కూడా ఈ దంపతులకి సుమారు డెబ్బై ఐదు లక్షల రూపాయల వరకు ఉన్నట్టు వెల్లడించారు. అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ దక్కించుకున్న న‌వీన్ యాదవ్ విక్టరీని సొంతం చేసుకున్నారు. ఎన్నో ఏళ్లుగా అద్భుతమైనటువంటి ప్రజాసేవ చేస్తూ ఉన్నారు ఆయన. చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మజ్లీస్ తరపున పోటీ చేసి ఓటమి పాలైన సమయంలో ఆయన నలభై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై ఆరు ఓట్లు సాధించారు. ఆ సమయంలో చాలా దగ్గరగా ఉండడంతో ఖచ్చితంగా ఆయన విజయం వస్తుందని అందరూ కూడా భావించారు. చెప్పాలంటే న‌వీన్ యాదవ్ రెండు వేల తొమ్మిది నుంచి రాజకీయాలు యాక్టివ్గా ఉన్నారు. కార్పొరేటర్ అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక న‌వీన్ యాదవ్ ఎంపిక వెనుక రాజకీయ లెక్కలు ఎన్నో ఉన్నాయి. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం కూడా ఆయనకు మంచి అద్భుతమైనటువంటి విజయాన్ని ఇచ్చింది. ఎన్నో ఏళ్ళుగా అక్కడ కష్టపడి పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా ఆయన్ని గుర్తించి పార్టీ టికెట్ ఇవ్వడం కూడా ఆయన గెలుపుకి ఒక ప్రధాన కారణం అంటూ కూడా ఆయన వర్గం తెలియజేస్తోంది. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఉప ఎన్నికను ఎంతో ప్రెస్టేజ్గా తీసుకుంది. ఇక్కడ విజయాన్ని సాధి సామాజిక సేవారంగంలో కూడా ఆయన చురుకైన పాత్ర పోషించడం ఖచ్చితంగా ఆయనకు కలిసి వచ్చిందనే చెప్పాలి. నవయువ నిర్మాణ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. వేలాది మందికి సహాయం చేశారు. చెప్పాలంటే దాదాపు ముప్పై ఏళ్లుగా ఆ ప్రాంతంలో తండ్రి కొడుకు ఇద్దరూ కూడా ఎంతో సమాజ సేవ చేశారు. ఇవన్నీ కూడా ఆయన విజయానికి ప్రత్యేకంగా ఒక కారణమయ్యాయని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఎలాంటి పదవి లేకపోయినా న‌వీన్ యాదవ్ ఎంత సేవ చేశారు. ఇప్పుడు ఖచ్చితంగా గెలిస్తే తమకు ఇక్కడ ఎన్నో మార్పులు వస్తాయని కూడా అక్కడ ఓటర్లు ఆలోచించి ఆయనకు గెలుపు అందించారంటూ కూడా స్థానికులు తెలియజేస్తూ ఉన్నారు. మొత్తానికి ఉప ఎన్నికల్లో నువ్వా నేనా అనే రేంజ్లో ఈ మూడు పార్టీలు కూడా ముందుకు సాగాయి. బీఆర్ఎస్ సెకండ్ పొజిషన్లో నిలిస్తే ఇటు బీజేపీ థర్డ్ పొజిషన్లో నిలిచింది. న‌వీన్ యాదవ్ అద్భుతమైనటువంటి మెజారిటీతో విజయాన్ని పొందారు. ఈ విజయంపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.